రిపోర్ట్ మాత్రమే. ఓకే, ఇక ఈరోజు జరిగినటువంటి దాంట్లో కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు చోటు చేసుకున్నాయి.
Yeah yeah
లాగి లెంపకాయ కొడితే ఏమైందనే దాన్ని మొదలు పెడితే ఆ దృశ్యాన్ని ఒక్కసారి ప్రజలందరూ చూడాలి అనేటువంటి దాంట్లో చాలా ఆసక్తితో, చాలా ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు.
yeah yeah
ఒక్కసారి ఆ బయట ఆ విజువల్ మొత్తం, Geetha short A Geetha
yeah byte please. Short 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 today. Yeah
నన్ను కొట్టినాక చెప్తున్నాడు లాస్ట్ టైం అని. నన్ను కొట్టినాక చెప్తున్నాడు లాస్ట్ టైం అని.
నగిరిలో కేజే కుమార్ వాళ్ళు ఎయిర్పోర్ట్ ఏమో జగన్ గారిని కలుస్తారు, ఆశీర్వాదాలు తీసుకుంటారు, ఇక్కడేమో తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని ఇక్కడ అన్ని ఇండ్లకి వెళ్ళారు.
మహేష్ రెడ్డి గారు సార్, సార్ మీరు మీరు ఖచ్చితంగా ఓడిపోబోతున్నారు సార్, జాగ్రత్త సార్.
ఆ ఏంటండి? ఆ సరే పెట్టేయ్.
Okay sir.
అంటే
సాంగ్ సాంగ్ ఒకటి sir.
ఇది ఇది కానివ్వండి, ఇది దీంట్లో మనం చూస్తే First M L A Tenali M L A Nadendla Manohar గారి మీద పోటీ చేస్తున్నటువంటి అన్నాబత్తిని శివకుమారు అక్కడ క్యూ లైన్లో జరిగినటువంటి చిన్న అంశంతో ఓటర్ మీద చేయి చేసుకున్నాడు. ఓటర్ తిరిగి చేయి చేసుకున్నాడు. దాంతో అది ఎమ్మెల్యేని కొట్టినట్టు కాదు, ఎంటైర్ వైసీపీ ప్రభుత్వాన్ని ఒక ఓటర్ కొట్టినటువంటి పరిస్థితిగా దాన్ని చూడాలి. ఆ ఓటర్ కొట్టడం అనేటువంటిది, ఓటర్ని ఎమ్మెల్యే కొట్టింది ఫస్ట్ తప్పు, తర్వాత ఎమ్మెల్యేని కొట్టింది కూడా తప్పు అయి ఉండొచ్చు, కానీ ఓటర్ని ఫస్ట్ కొట్టడం అనేటువంటిది ఎమ్మెల్యే తప్పు కాబట్టి అందరూ కూడా ఓటర్ వైపు నిలబడ్డారు, ఎమ్మెల్యే వైపు నిలబడలేదు. ప్రజలు, సామాన్య ప్రజల గురించి మనం మాట్లాడుకుందాం. ఎమ్మెల్యే అబాస్ పాలైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది ఎంటైర్ వైఎస్ఆర్సీపీకి ఒక షాక్. అంటే ఏంటి, ప్రజల్లో ఏ స్థాయిలో తిరుగుబాటు ఉందా అనేటువంటి దానికి ఒక ఇండికేషన్ అది Subbarao అనే అతను వ్యక్తి చేసిన దానికి.
Indication. Yeah sir.
ఇక నెక్స్ట్ ఎవరైతే గీత గీత పోయి క్యూ లైన్లో ఓటు వేయటానికి నుంచుంటే గీతకి ఎవరైతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేస్తున్నటువంటి గీత క్యూ లైన్లో నుంచుంటే అక్కడ ఉన్నటువంటి ఓటర్సు గ్లాస్కి వేయండి,
Yeah yeah ఆవిడ అభ్యర్థని చాలా హాస్యాస్పదంగా ఉందండి అని ఆవిడికి చెబుతున్నారు.
గ్లాస్కి వేయండి, గ్లాస్కి వేయండి, గ్లాస్కి వేయండి, గ్లాస్కి వేయండి అని చెబుతున్నారట.
యా
అంటే ఆమె ఏమనుకోవాలి, ఆమె వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి, ఆమెను వాళ్ళు గమనించకపోవచ్చు, చూసి ఉండకపోవచ్చు, సరే లేకపోతే మామూలుగా సరే వచ్చినటువంటి వాళ్ళందరికీ చెప్తూ ఉండొచ్చు.
ఏమనుకోవాలి అది. యా యా
దాంతో వాళ్ళు వెంటనే అక్కడ గ్లాసుకు వేయండి, గ్లాసుకు వేయండి, గ్లాసుకు వేయండి అంటున్నారట. ఆమెకేం అర్థం కాక ఆ పక్కన ఉన్నటువంటి వాడిని కొట్టి పనిమాల ఏంటి నన్ను గ్లాస్కి ఏమంటున్నారు ఏంది అని చెప్పని ఆమె ఆమె ఆవేదన, ఆమె ముఖంలో చూసినటువంటి ఆ బాధ అది మామూలు వర్ణాతీతం.
అర్థం కాదు. యా యా మామూలుగా
ఎందుకనంటే ఆమె ఓట్లు అడగటానికి ఆమె అభ్యర్థి అయ్యుండి ఆమె వెళ్తూ ఉంటే ఆమెను పట్టుకొని మీరు గ్లాసుకు ఓట్లు వేయండి అని అడిగారంటే ఆమె పరిస్థితి నిజంగా ఆ నిమిషంలో ఆమెకు అర్థమైపోయింది.
యా అవును.
అంటే పిఠాపురంలో ఎంతటి ఘోర పరాజయాన్ని చూడబోతున్నాను అనేటువంటిది ఆమెకి అర్థమైపోయింది. పాపం ఏడిస్తే బాగుండదు కాబట్టి పాపం ఆమె గీత గారు కాస్త గౌరవంగా ఈసీకి ఫోన్ చేసి నన్నే ఓటేయమని అడుగుతున్నారండి గ్లాస్కి అని చెప్పిన ఆమె ఆమె బాధని, ఆమె ఆవేదనని, ఆమె ఆక్రందనని చెప్పుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ పిఠాపురంలో అదే పరిస్థితి.
నిన్న వైసీపీ బహిరంగ సభలో వ్యాన్ మీద నన్ను అవమానిస్తున్నారు అని చెప్పిన గట్టిగా ఏడిస్తే జగన్ గారు ఇటు తిప్పి ఇటు కూడా జనాలు ఉన్నారు, అదే డైలాగ్ ఇటు చెప్పమని చెప్పిన ఆవిడ్ని
అంటే అందుకనే ఎక్కువసేపు ఎక్కువ ప్రజల దగ్గర ఎక్కువ మనం యాక్షన్ చేయకూడదు అనేది అందుకే ప్రజల దగ్గర ఓ క్లారిటీగా ఉండాలి.
అర్థమైపోయింది. యా యా
ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉంటే ఏది యాక్షనో ఏది వాస్తవం అనేటువంటి తెలుస్తుంది కదా.
యా తెలిసిపోతుందండి.
మనం విజువల్ చూపించాలా చెప్తా ఉన్నాం, ఇది యాక్షన్ యాక్షన్ కదా అర్థమైపోతుంది.
యా
అంటే ప్రజలు నమ్మాలి, ఉన్నది సరే తప్పైనా రైట్ అయినా చెప్పినటువంటి దాంట్లో వాస్తవం దగ్గరగా చెప్తే ప్రజలు విశ్వసిస్తారు.
యా
అందుకనే మీరు మనం గమనిస్తే గీత షాక్ అయిపోయింది.
అవును.
ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు టాప్ మోస్ట్ కాన్స్టిట్యున్సీలు తెనాలి టాప్ మోస్ట్, అట్లా పిఠాపురం టాప్ మోస్ట్, ఇక రోజా నగరి ఫైర్ బ్రాండ్.
ఎస్ సార్. యా
అసలు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని కబాడీ ఆడేస్తా, డైలాగులు మామూలుగా ఉండవు, కబాడీ ఆడేస్తా కబాడీ ఆడేస్తా, దెబ్బకు పరిగెడుతారు, మామూలు తొక్కి నరందేస్తా, ఆ మాట్లాడే డైలాగులు మామూలుగా మామూలుగా ఎవరు మాట్లాడరు.
అవును అవును
ఆమె ఆ స్థాయిలో అట్లాంటి డైలాగులు మాట్లాడింది.
అవును.
అట్లాంటి పరిస్థితులు ఆమె సృష్టించింది. నిజంగా రాజకీయాలు ఆమె మాట్లాడినటువంటి ఒక హీరోయిన్గా వచ్చి రాజకీయాలు అలాంటి భాషను మాట్లాడిన తర్వాత కూడా ఆమె గొప్పగా ప్రయత్నం చేస్తూ ఉంది. సరే అది వేరే విషయం. కానీ ఇక్కడ ఈరోజు ఆమె ఏం చెప్పిందంటే, నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళే మొత్తం పోయి టీడీపీకి ఓట్లేమని చెప్పారు, మొత్తం టీడీపీకి ఓట్లేమన్నారు, మొత్తం టీడీపీకి ఓట్లేమన్నారు, ఇంకా నేనే ఆడ గెలుస్తాను, అయిపోయింది, డుసుడు అమ్మాలని చెప్పేసింది, డుసుడు అమ్మాలని చెప్పేసింది, అంటే అయిపోయిందని చెప్పేసింది.
చేతులు ఎత్తేసింది. యా
ఇందాక ఫస్ట్ ఎమ్మెల్యేకి షాక్ తగలటుంటే పోయింది, గీత పోయింది, రోజా పోయింది, ఆమె కూడా చెప్పేసింది కదా, అయిపోయింది.
అంతే సార్, అయిపోయింది. చేతులు ఎత్తేసారు. యా
ఇక నెక్స్ట్ నాలుగు కాసు మహేష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, బాగా కాసు ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, బట్ బాగా ఫైట్ చేశాడు. బయట ఫైట్ చేశాడు కానీ ఎవరో వైసీపీకి సంబంధించిన కుర్రవాడే ఫోన్ చేసి, అన్నా అన్నా మనం ఓడిపోతున్నామన్నా జాగ్రత్త అన్నా అని ఏదో చెప్పాడు.
యా
పెట్టి ఫోన్ పెట్టాను, కోపం వచ్చింది.
యా వైసీపీ కార్యకర్తే వాళ్ళ ఎమ్మెల్యేకి ఫోన్ చేసి యా
సరే ఎవరైనా అయ్యా అదే కార్యకర్త ఫోన్ చే ఫోన్ చేసి ఓడిపోతున్నామని చెప్పాడంటే గ్రౌండ్లో ఉన్న సిచ్యువేషన్ చెప్పాడు.
యా సార్ యా
దాంతో అక్కడ కూడా ఇది అయిపోయింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత మన చిన్నజీయర్ స్వామి గారు వచ్చి అయిపోయిందని మన వాళ్ళు ఏదో బిట్టేశారు కానీ బట్
అయిపోయా.
అయిపోయాను.
అయిపోయాయని. బట్ వాస్తవం ఏంటంటే దీన్ని బట్టి, ఈ నాలుగు సంఘటనలను బట్టి ఇంకొకసారి ప్లే చేయండి. ఈ నాలుగు సంఘటనలు చూసిన వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి ప్రత్యేకంగా చూడండి ప్రజలు. ఈ నాలుగు సంఘటనలు బట్టి అర్థమైపోయింది.
నన్ను కొట్టినాలు చెప్తున్నాడు. లాస్ట్ టైం అది నన్ను కొట్టినాలు చెప్తున్నాడు. లాస్ట్ టైం అది.
నగిరిలో కేజే కుమార్ వాళ్ళు ఎయిర్పోర్ట్లో ఏమో జగన్ గారిని కలుస్తారు, ఆశీర్వాదాలు తీసుకుంటారు, ఇక్కడేమో తెలుగుదేశం పార్టీకి ఓటేయండి అని ఇక్కడ అన్ని ఇండ్లకి వెళ్ళారు.
మహేష్ రెడ్డి గారు సార్, సార్ మీరు మీరు ఖచ్చితంగా ఓ- ఓడిపోబోతున్నారు సార్, జాగ్రత్త సార్.
ఏంటండి? సరే పెట్టేయ్.
Okay okay sir.
So ప్రజలందరికీ ఒక క్లారిటీ వచ్చేస్తుంది.
సరే, ఇదొక అంశం.
యా,
ఇది దీన్ని బట్టి ప్రజల మైండ్ సెట్ ఏందనేది అర్థమైపోతుంది.
పిక్చర్.
అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఘోర పరాజయాన్ని చూడబోతుంది అనేటువంటిది ఒక ఇండికేషన్, పబ్లిక్ ఇండికేషన్.
యా,
ఇది అయిపోయింది కదా. ఇక ఈరోజు నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో దాదాపు ఒక ఇరవై నియోజకవర్గాల్లో తీవ్రమైనటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. మాచర్ల నియోజకవర్గం ప్రజలు ఓటేసేటువంటి స్వేచ్ఛ ఉండదా అండి? మామూలుగా ప్రజలకి ఓటు వేసేటువంటి స్వేచ్ఛ ఉండదా? ఓటు వేయాలి కదా. ఇప్పుడు నా ఓటు నేను వేసుకోవాలి, ఎవరి ఓటు వాళ్ళు వేసుకోవాలి. ఆ స్వేచ్ఛ లేకుండా చేయటం ఏంటి? ఎందుకు మాచర్లలో ఆ స్వేచ్ఛ లేదు? అక్కడున్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేని ఎందుకు ప్రశ్నించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని అంటే, మరి రాజకీయంగా సర్పంచులు మొత్తం ఎనానమస్సే, ఎంపీటీసీలు మొత్తం ఎనానమస్సే, జడ్పీటీసీలు మొత్తం ఎనానమస్సే, మున్సిపల్ ఎన్నికలు మొత్తం ఎనానమస్సే. ఒక్కసారి ఐదు సంవత్సరాలు ఎలక్షన్ లేదండి ఆ ప్రాంతానికి.
యా,
ఆయన ఎందుకంటే ఎలక్షన్ జరగనివ్వరు, అక్కడంతా ఎనానమస్, చెప్పినట్టు వినాలి, లేకపోతే కొడతారు.
అంతే.
ఈసారి ఎవరైతే బ్రహ్మారెడ్డి గారు నుంచొని ఆయన ఏదో యుద్ధం చేశాడు.
అవును,
ఆ యుద్ధంలో రాజకీయంగా ఇద్దరి మధ్య బాగా ఫైట్ జరిగింది. ఈ ఫైట్లో జనరల్గా ఎన్నికలు నిర్వహించడం ఇష్టం లేని వ్యక్తులు కాబట్టి వారే దాడి దిగి దిగింటారు అనేది ఇప్పుడు వస్తున్నటువంటి ప్రశ్న. అదేవిధంగా మాచర్ల వాళ్ళు వాళ్ళు టీడీపీ శ్రేణుల మీద కావచ్చు, ఆ ఎంపీ కృష్ణదేవరాయల మీద నర్సాపేటలో కావచ్చు, లేకపోతే అరవింద్ బాబు మీద నర్సాపేటలో కావచ్చు, ఇట్లా అనేక ప్రాంతాల్లో దాడులు జరిగినాయి.
ఎస్ సార్, అవును.
ఎక్కడ?
పల్నాడు జిల్లా కానీ.
పల్నాడులో జరిగినాయి.
యా, అవును,
అట్లాగే రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో ఇట్లాగే దాడులు జరిగినాయి. ఈ దాడుల పర్యవసానం ఏంటి అంటే, అంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అని అంటే, మనం ఒక్కసారి ఆ విజువల్స్ను కూడా చూస్తే ప్రజలు ఇట్లాంటి సంఘటనలు బట్టి అర్థం చేసుకుంటున్నారు. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏ రకంగా వ్యవహరిస్తున్నారు, ఏ రకమైనటువంటి విధానంతో వెళ్తున్నారు అనేటువంటి దానికి ఇదొక దిక్సూచి.
యా.
ఒకసారి ఆ సాంగ్ వేయండి.